Welcome to SP news. జిల్లాలో ఇసుక మాఫియా నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తరలింపు కారణంగా ఇప్పటికే కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోయాయని, ఇంకెన్ని ప్రాణాలు ఇసుక మాఫియాకు బలైపోవాలని ప్రభుత్వాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి అరుణ్ ప్రశ్నించారు. ఈ మేరకు గురువారం సిపిఎం కార్యాలయంలో జిల్లా కమిటీ సభ్యులు సుబ్రహ్మణ్యంతో కలిసి పత్రికా ప్రకటన విడుదల చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఇసుక తరలింపు వల్ల రోడ్డుపైన ఇసుక పడి వాహనదారులు జారిపడి ప్రాణాలు కోల్పోతున్న ఇసుక మాఫియా అరాచకాలు ఆగడం లేదని అరుణ్ విమర్శించారు. ఇసుక నిబంధనల కన్నా ఎక్కువ మోతాదులో లారీల్లో తరలించడం ద్వారా చాలా చోట్ల ముఖ్యమైన రహదారుల నిండా ఇసుక భారీ స్థాయిలో పెరిగిపోయిందని, దీని ఫలితంగా వాహనదారులకు తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని అరుణ్ అన్నారు. ఇటీవల ధవళేశ్వరంలో కానిస్టేబుల్ కుమార్తెను ఎక్కించుకుని వెళుతూ జారిపడి ప్రాణాలు కోల్పోయారని, అదే ధవళేశ్వరంలో సాయిబాబా గుడి వద్ద యువకుడు ఇసుకలో జారిపడిపోవడం వెనుక నుండి వచ్చిన లారీ ఎక్కడంతో నుజ్జునుజ్జయి ప్రాణాలు కోల్పోయారని, ఇలాంటివి కోకొల్లలుగా జరుగుతున్న ఇసుక మాఫియా ఆగడం లేదని అన్నారు.
తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి, ధవళేశ్వరం, కొవ్వూరు, ముక్కళ్ళ, సీతానగరం ఇట్లాగా ఇసుక ర్యాంపులున్న ప్రాంతాల్లో రోడ్ల పరిస్థితి చాలా దుర్భరంగా తయారైంది. ఇసుక మాఫియా లాభాల వేట కోసం 40 టన్నుల లారీలకి లోడుకి మించిపోయి ఇసుకను వేయటం, దానిపైన కనీసం టార్పాలిన్ వేయాలన్న నిబంధనలు కూడా ఉల్లంఘించి అడ్డగోలుగా ఇసుక తరలింపు చేయడంతో రోడ్డు మొత్తం ఇసుక పడిపోవటం, ఆ రోడ్ల మీద ఇసుకలో బండి మీద ప్రయాణం చేసేటువంటి వాహనదారులు జారి పడిపోవటం అనేటువంటివి తరచుగా జరుగుతూ ఉన్నాయి. ధవళేశ్వరంలో సాయిబాబా గుడి దగ్గర ఈ ఇసుక దాని మీద జారి పడి ఒక యువకుడు రోడ్డు మీద పడడం, వెనకాల లారీ వచ్చి అతని మీదకి ఎక్కేయడంతో నుజ్జు నుజ్జే చనిపోయిన ఘటన ఇటీవల కాలంలో జరిగింది. అదే ధవళేశ్వరంలో ఒక కానిస్టేబుల్ వారి అమ్మాయిని ఎక్కించుకుని బండి మీద వెళ్తూ ఇసుక దానికి స్కిడ్ అయ్యి బస్సు కింద పడి చనిపోయిన ఘటన కూడా జరిగింది. ఇట్లాంటివి అనేక కొల్లాలుగా జరుగుతూ ఉన్నాయి. చాలామంది స్కిడ్ అయ్యి పడిపోయి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకున్న పరిస్థితి ఉన్నది. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇవాళ అధిక లోటుకి మించి ఇసుకను తీసుకెళ్లొద్దు, టార్పాలను వేయాలని చెప్పినటువంటి నిబంధనలు చెప్తున్నా సరే ఇసుక మాఫియా కలెక్టర్ గారి ఉత్తర్వులను కూడా ఉల్లంఘించి అడ్డుగోలుగా ఇసుకను తరలించుకుని పోతా ఉన్నారు. ఇవాళ ఇంకెన్ని ప్రాణాలు బలి తీసుకుంటేనే కానీ ఇసుక మాఫియా ఆగడాన్ని ఆగుతాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. జిల్లాలో ఇన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటే, ఇంతమంది ప్రాణాలు కోల్పోతూ ఉంటే ఇవాళ ప్రజాప్రతినిధులు ఇసుక మాఫియా ఆగడాలని ఎందుకు చూస్తూ ఉన్నారు అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇసుక మాఫియా సంబంధించిన వాటిని నిలదీయడానికి ఇసుక ర్యాంపులకి వెళ్ళి మాట్లాడుతూ ఉంటే మీ ఇష్టం వచ్చిందని చెప్పుకోండి, మమ్మల్ని ఎవరు ఏమి చేయలేరనే ధోరణిలో మాట్లాడడం అంటే ఇవాళ ప్రభుత్వం అండో, ప్రజాప్రతినిధులు అండో, లేకపోతే అధికార యంత్రాంగం అండో లేకుండా ఇంత పేటరేగిపోయే అవకాశం ఉందా అని చెప్పని ఇవాళ అడుగుతా ఉన్నాం. అందుకనే మేము జిల్లా అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇట్లాంటి ఇసుక మాఫియా ఆగడాల్ని తక్షణమే అరికట్టండి. ఇవాళ అధిక లోడుకి మించి ఇసుకని తీసుకెళ్తున్నటువంటి పద్ధతుల్ని నియంత్రించండి. ఇవాళ చాలా మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. అట్లాంటి ప్రమాదాలు జరగకుండా ఆపేదానికోసం ప్రయత్నం చేయండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ చాలా మంది ప్రజలు కూడా ఇసుక సందర్భంలో జారి పడిపోయిన ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదిగో పరిస్థితిని బాగు చేయండి అని చెప్పి కోరుతా ఉన్నారు. అందుకనే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇది అత్యవసర పరిస్థితిగా తీసుకోవాలి. ఇప్పుడు ధవళేశ్వరం గాయత్రి ఇసుక ర్యాంపు బయట రోడ్డు, అది రోడ్డు లేదంటే అది మొత్తం ఇసుక ర్యాంపు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నది. అక్కడ చిన్నపాటి స్కిడ్ అయితే చాలు జనం పడిపోయే పరిస్థితి. ఆ పైనుంచి అత్యధిక లోడుతో లారీలు వేగంగా వస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. అందుకే ప్రభుత్వం తక్షణమే వారం 10 రోజుల్లోపు ఇట్లాంటి వాటన్నిటిని నియంత్రించి ఆ రోడ్లపైన ఇసుక మొత్తాన్ని తొలగించి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పని ప్రభుత్వ అధికారుల్ని ప్రజాప్రతినిధులు కోరుతా ఉన్నాం. ప్రభుత్వం స్పందించకపోతే సిపిఎం పార్టీగా ప్రజల్ని సమీకరించి అధిక లోడుతో ప్రయాణం చేస్తున్న ఇసుక లారీలను అడ్డుకుంటాము. ఎక్కడికక్కడ ఇసుక లారీలను అడ్డుకుని ఆపు చేస్తాం, నిలుపుదల చేస్తాము. తర్వాత జరిగే పరిణామాలకి ఇవాళ ప్రభుత్వ యంత్రాంగం బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పని కూడా ప్రభుత్వ అధికారులకి తెలియజేస్తా ఉన్నాం.